నమస్కారం, apjournalism స్వాగతం. నేను మహాపాత్ర. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పోలింగ్ కేవలం 2 రోజులు గడువు మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో జిల్లాలోని ప్రచారం, రాజకీయ పార్టీల ప్రచారం ఏ మేరకు సాగుతోంది, నాయకులు ఎటువంటి హామీలు ఇస్తున్నారు, జిల్లాలో ఉన్న వనరులు ఏ మేరకు వినియోగిస్తున్నారు తదితర అంశాలపై మనం ఇప్పుడు విశ్లేషించడానికి మన స్టూడియోలో సీనియర్ పాత్రికేయులు విఎంకే లక్ష్మణరావు గారు ఉన్నారు. వారితో పాటు మనం విశ్లేషణ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి లక్ష్మణరావు గారు. పోలింగ్కి కేవలం 48 గంటల గడువు మాత్రమే ఉంది. జిల్లాలో ఎన్నికల ప్రచారం ఎలా సాగుతుంది, నాయకులు ఎలా ప్రభావితం చేయగలుగుతున్నారు ఓటర్లకి, ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి?
మీరు అన్నట్టుగానే మనకి ఇంకా 3 రోజులు టైం, అంటే 13వ తారీఖు మన పోలింగ్ కార్యక్రమం ఉంది.
రేపు ఎల్లుండే ఉంది.
రేపటితో ఆగిపోద్ది పోలింగ్, మన ప్రచారం కూడా. ఈ ప్రచారంలో ఇప్పటికైతే ప్రధాన నాయకులందరూ కూడా, ఏ పార్టీల అధినేతలందరూ కూడా విస్తృతంగానే మన జిల్లాలో పర్యటించడం అయితే జరిగింది. vizianagaram జిల్లా పరంగా మనం చూసినట్లయితే, అంటే రాష్ట్ర స్థాయిలోనే అమలు చేసే పథకాల గురించి కానీ లేదా ప్రజలకు ఇచ్చే వరాల గురించి కానీ పక్కన పెడితే, vizianagaram జిల్లా అభివృద్ధి వరకు మనం పరిమితమే మాట్లాడుకుంటే ఈ రెండు పార్టీల్లో కూడా చేసిన వాగ్దానాలు సారూప్యత కలిగి ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఒకటి తోటపల్లి ప్రాజెక్టును పూర్తి చేసి ఆ తోటపల్లి ప్రాజెక్టు సంబంధించిన కాలువలు, పెండింగ్లో ఉన్న కాలువలన్నింటినీ కూడా, కుడి ఎడమ కాలువలు రెండింటినీ కూడా పూర్తి చేయాలనేది రెండు పార్టీల నుంచి కూడా వాగ్దానం కింద వచ్చింది బయటికి. అంతేకాకుండా రామతీర్థ సాగర్ ప్రాజెక్టును పూర్తి చేయాలనేది ఒకటి, భోగాపురం విమానాశ్రయాన్ని పూర్తి చేయాలని ఒకటి, అలా తర్వాత ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని సాగు తాగునీరుని కూడా అందివ్వాలనేది వాళ్ళ ప్రధాన ఎజెండాగా, వాళ్ళు రేపు వచ్చే భవిష్యత్తులో వస్తే చేసే కార్యక్రమాలుగా ప్రధాన రెండు రాజకీయ పక్షాలు కూడా చెప్పడం అనేది మనం గమనించదగ్గ విషయం ఈ ప్రచారంలో.
అవును,
ఇది ఏ మేరకు జిల్లా మీద ప్రభావం చూపిస్తుంది అనేది మనం భవిష్యత్తులో చూడాల్సి ఉంటుంది.
ఎన్ని ప్రభుత్వాలు మారినా జిల్లా నుంచి వలసలు మాత్రం ఆగట్లేదు. దీనికి అడ్డుకట్ట ఎప్పుడు పడుతుంది అంటారు? దీనికి
మనం చూసినట్టయితే vizianagaram జిల్లా మానవ వనరులను ఉత్పత్తి చేసే కేంద్రంగా మారిపోయింది. అంటే మానవ వనరులు అంటే ఏంటి అని మనం చర్చించుకుంటే, భవన నిర్మాణ కార్మికులుగా, అలాగే ఇతర ప్రాంతాల్లో వ్యవసాయ కూలీదారులుగా, లేదు ఇటుకల బట్టీల్లో పనిచేసిన వాళ్ళుగా, లేదు అనుకుంటే గోవా, గుజరాత్ వంటి ప్రాంతాల్లోని చేపలు పట్టే వాళ్ళుగా కూలీ పాత్రలోకి మన జిల్లాలో ఉన్న రైతాంగం వలస వెళ్లాల్సిన పరిస్థితులు అనేవి ఏర్పడడం అనేది ఒక దురదృష్టకర విషయం. మనం చూసినట్టయితే 2014 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చెన్నైలో ఒక భవనం కూలింది.
అవును,
ఆ సందర్భంగా మనం చూసినట్టయితే దత్తిరాజారు, తెర్ల, దత్తిరాజేరు, తెర్లాం, బాడంగి, కొమరాడ, గుమ్మలశివపురం, జిఎం వలస, గరుగుబిల్లి మారుమూల గిరిజన ప్రాంతంలో కూడా ఇద్దరు ముగ్గురు వలస కూలీలు చనిపోవడం అనేది అప్పటి వరకు ఏ మారుమూల ఏజెన్సీ నుంచి కూడా ఇతర ప్రాంతాలకు వలసలకు వెళ్ళి కూలి పనులు చేసుకుంటున్న విషయం బాహ్య ప్రపంచానికి తెలియదు.
మన జిల్లా నుంచి ఎక్కువ ఉన్నారు మృతులు ఉన్నారు. అవును, చనిపోవడం జరిగింది.
కానీ ఆ ఘటన vizianagaram జిల్లా తాలూకా ఆర్థిక స్థితిగతులను, సామాజిక స్థితిగతులను, రాజకీయ స్థితిగతులను కూడా తెలియజేసిందని మనం చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఒకటి సాగునీటి హామీ లేకపోవడం, రెండు చేసిన వ్యవసాయానికి తగినంత మార్కెట్ వాళ్ళకి అందుబాటులో లేకుండా పోవడం.
లేకపోవడం
వీటన్నిటి రీత్యా కాకుండా వాళ్ళ నెక్స్ట్ తరంకి వచ్చిన, అంటే ఒకప్పుడు కుటుంబంగా జరిపిన వ్యవసాయం ఈవేళ ఏమైందంటే ఆ ఇద్దరు భార్యాభర్తలు ఇతర కూలీల మీద ఆధారపడి వ్యవసాయం చేసే స్టేజ్కి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ నెక్స్ట్ తరం ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాల్లోకి వెళ్ళిపోవడంతో వ్యవసాయం ఒక రకంగా సంక్షోభానికి గురయ్యింది.
గురైంది.
వీటన్నిటి రీత్యా మనం వీళ్ళందరూ కూడా వలసపోవడం కారణమైంది. మనం ఇంకో కోణంలో మన జిల్లా పరిమితమే చూసినప్పుడు మనంతా కూడా చిన్న తరహా వ్యవసాయం, మనంతా కూడా సెంట్లలోనే భూమి ఉంటుంది.
అంతే. అవును,
ఆ సెంట్లలో భూమి ఉండడం, ఆ కుటుంబం చీలికి గురైనప్పుడు అక్కడ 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 మొక్కలు ఏర్పడడంతో ఆ సెంటు భూములు వీడు వ్యవసాయం చేయలేక, అందులోంచి వీడు ఉత్పత్తిని రాబట్టలేక నష్టాల పాలైపోయిన వాళ్ళు ఇంట్లో పుస్తుల తాళ్ళు కూడా అమ్ముకునే పరిస్థితి మనకు ఉంది. కాబట్టి ఇంకొక ఉపాధి మార్గాన్ని ఎత్తుక్కొని వాళ్ళు ఇక్కడి నుంచి వలసపోవడం అనేది ఇక్కడ మనకి సుదీర్ఘకాలం కొనసాగుతున్న విషయం.
వర్షాభావం మీద ఆధారపడి ఉంది, ఎక్కువగా ఆధారపడి ఉంది.
మనకు మీరు అన్నట్టుగానే వర్షాభావం కూడా ఇక్కడ మనకి అదొక ఆటంకం ఉంది రైతు జీవనోపాధికి.
ఇన్నాళ్ళు జిల్లా ప్రగతి కోసం ప్రభుత్వాలు ఏం చేశాయి, భవిష్యత్తులో జిల్లా ప్రగతి ఎలా చేస్తే బాగుంటుంది?
అంటే మనం ఇప్పటి వరకు మనం చూసినట్టయితే మనది వ్యవసాయ ఆధారిత జిల్లా. ఈ వ్యవసాయ ఆధారిత జిల్లాకి సాగునీటి హామీ అనేది అవసరం. సాగునీటి హామీ అంటే ఏమిటి ఉన్నాయని మనం పరిశీలించుకున్నట్టయితే ఎన్టీ రామారావు హయాంలోని ఆంధ్ర ప్రాజెక్ట్ ఒకటి నిర్మాణం జరిగింది. అలాగే వెంగళరాయ సాగర్ ప్రాజెక్ట్ ఒకటి నిర్మాణం జరిగింది. అలాగే మడ్డువలస దగ్గర ఒక ప్రాజెక్ట్ నిర్మాణం అనేది ఎన్టీ రామారావు హయాంలోనే ఇవన్నీ ప్రతిపాదనలు చేసి వచ్చినాయి, కొన్ని కన్స్ట్రక్షన్ జరిగాయి.
జరిగాయి.
తర్వాత దశలో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత తోటపల్లి ప్రాజెక్టు నిర్మాణం చోటు చేసుకుంది.
అవును అవును,
అలాగే పెద్దగడ్డ రిజర్వాయర్ నిర్మాణం చోటు చేసుకుంది. ఇట్లా ఒక 5-4 సాగునీటి ప్రాజెక్టులు అయితే పూర్తి చేసాయి. అయితే మన దగ్గర మనం చూసుకున్నట్టయితే గోస్తని, నాగావళి, గోముఖి, వెంగళరాయ, తర్వాత చంపావతి, ఇవి మనకున్న రివర్స్. ఈ రివర్స్లో నిత్యం వాటర్ ఫ్లో ఉండేవి ఒకటి గోస్తని, రెండు నాగావళి. ఇవి రెండు మాత్రమే నిత్యం వాటర్ ఫ్లో ఉంటుంది.
ఉంటుంది, ఫ్లో ఉంటుంది. అవును,
మిగతా వాటి క్యాచ్మెంట్ మనకు వర్షం పడితే తప్ప వీళ్ళకి నీళ్ళు వచ్చే పరిస్థితి లేవు.
రాదు. అవును,
కాబట్టి ఆ రెండింటిని చూసుకుంటే తోటపల్లి ప్రాజెక్టు, తాటిపూడి రిజర్వాయర్, ఈ రెండింటి నుంచే ప్రధానంగా సాగునీటి హామీ అనేది లభిస్తూ ఉంటుంది.
రిజర్వాయర్.
ఈ మిగతా ప్రాజెక్టులు ఉన్నప్పటికి కూడా నీళ్ళు వస్తే తప్ప నీళ్ళు లేకపోతే అక్కడ ఇవ్వలేరు.
అవును అవును
ఇవి నిత్యం నీరు ప్రవహిస్తుంటాయి కాబట్టి ఇది నీరు ఉంటుంటుంది.
అవును,
వీటి ఇదొక పద్ధతి. ఇది కూడా తోటపల్లి ప్రాజెక్ట్ నిర్మాణం అయిపోయింది, శంకుస్థాపన అయిపోయింది, ఓపెనింగ్లు అయిపోయాయి, సమీక్షలు జరిగాయి. అది రాజశేఖర రెడ్డి టైంలో జరిగింది, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి టైంలో జరిగింది, రాజశేఖర రెడ్డి టైంలో జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు రాష్ట్ర విభజన అయిపోయిన తర్వాత ఆయన సమీక్షించారు. కానీ కుడియాలమల కాలువలకు సంబంధించి వచ్చినప్పుడు అనుకున్న లక్ష్యం మేర కాలువ నీరుని అందించలేకపోయారు.
అందించలేకపోతున్నారు.
ఎడమ కాలువ అయితే అసలు పనే ప్రారంభించలేదు, ల్యాండ్ ఎక్విజిషన్ జరిగింది.
అవును
కానీ తర్వాత ఏంటి, ఇప్పుడు ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ క్షేత్రస్థాయిలో పనిచేసే ఏదైతే నిర్మాణాలు ఉంటాయో అది లేకపోవడం వల్ల పూడికలు తీసే వాళ్ళు కూడా లేకుండా పోయారు. దీంతో మొక్కలు మొలకెత్తుకొచ్చి ఇటు మీరు వెంగళరాయ సాగర్ చూసినా, జంజావతి రబ్బర్ డ్యామ్ కాలువలు చూసినా, ఏ ప్రాజెక్టు కిందనున్న కాలువలు చూసినా సరే సాగునీరు ఇవ్వలేని దుస్థితి అనేది మనకి ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది. దీని మీద సీరియస్గా అందరూ దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. ఇక రెండోది, మనం ఇంకొక కాన్సెప్ట్లో చూసినట్టయితే ఏజెన్సీ ప్రాంతం ఉంది. మీరు కూడా గతంలో ఏజెన్సీ చాలా విస్తృతంగా వార్తలు రాసిన సామెత ఉంది.
అవును
అప్పట్లోని గుమ్మలక్ష్మీపురంలో కానీ మనకి మా గిరిజన మహిళలకి కుట్టు మిషన్లు ఇచ్చి బనియన్లు తయారు చేయడానికి వాళ్ళకు ప్రత్యేకంగా అవకాశం ఇచ్చేవారు.
పెట్టారు. అవును
అలాగే ఆ స్వచ్ఛంద సేవా సంస్థల సహకారంతో గొర్రెల పెంపకాలు, అలాగే అంతేకాకుండా చింతపండు సేకరించి వాళ్ళు అమ్మడానికి మార్కెట్ చేయడం కానీ ఇవన్నీ సదుపాయాలు అప్పుడు కొంత ఒక విస్తృతంగా కొనసాగింది.
చేశారు.
తర్వాత రబ్బర్ తోట ఉండి కూడా రబ్బర్ సేకరించడం అనేది ఒక ప్రక్రియ తర్వాత కాలంలో వచ్చింది.
అవును
ఇటీవల కాలంలో ఏజెన్సీ ప్రాంతం మనం పరిశీలించినప్పుడు మనకి రెండు ఉత్పత్తులు మాత్రమే ప్రధానంగా కనిపిస్తున్నాయి. అది చాలా మౌలికమైన మార్పే వచ్చింది. పోడు వ్యవసాయంలోకి వెళ్ళిన గిరిజనుడు తిరిగి జీడి తోటల పెంపకం వైపు కన్వర్ట్ అయ్యాడు.
అవును
ఇదంతా కురుపాం గుమ్మలక్ష్మీపురం ఏరియాలో కనిపిస్తుంది మనకి.
ఏజెన్సీ ప్రాంతాలు ఐటీడీఏ.
మనకి సాలూరు ఏజెన్సీ అంతా చూసినప్పుడు ఆ పార్వతీపురం మండలం సాలూరు ఏజెన్సీ మనం చూసినట్టయితే ఇటంతా కూడా మీకు చింతపండు సేకరణ యథార్థంగా కొనసాగుతుంది. ఇప్పుడు అక్కడ పసుపు పంట కూడా విపరీతంగా పెరుగుతున్న దశ మనకు కనిపిస్తుంది.
అవును పెరిగింది.
అంటే వీటిల్లో కూడా వాళ్ళకి ఒక సొసైటీలు ఏర్పాటు చేసి మారుతున్న అక్కడ ఉన్న వనరులు ఏవైతే మారుతున్నాయో ఆ వనరులకు అనుగుణంగా వాళ్ళకి అవసరమైన ఆ పారిశ్రామిక సపోర్ట్ ఇచ్చేటట్టుగా గవర్నమెంట్లో ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటి వరకైతే అటువంటిది ఏం కొనసాగలేదు. కేవలం వాళ్ళకి ఆ గవర్నమెంట్ నిధులు వచ్చినప్పుడు ఆ నిధుల పేరు మీద వాళ్ళకి ఇస్తున్నాం అని చెప్పే తప్ప మారుమూల గ్రామానికి అయితే అసలు ఆ సదుపాయం అసలు ప్రభుత్వం ఉన్నదా, ఆ ప్రభుత్వం ఏ స్కీములు ఇస్తుందో కూడా మారుమూల ఏజెన్సీ ప్రాంతం తెలియని పరిస్థితి అయితే ఉంది. ఇకపోతే మన తీర ప్రాంతం ఉంది, అది 18 కిలోమీటర్లు. ఆ తీర ప్రాంతం దగ్గరకు వచ్చినప్పటికీ ఇక్కడ వాళ్ళకి బోటింగ్ మరబోట్లు ఇచ్చినప్పుడు కూడా ఆ మరబోట్లు ఒకసారి సీజన్కి వెళ్ళి వాడు ఒక వేసవికాలంలో వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చినప్పటికీ అవి రిపేర్ అవ్వడం, వాళ్ళు తెచ్చిన చేపలు కూడా విశాఖపట్నం అటు ప్రాంతాలకు అమ్మలేని పరిస్థితి ఉన్నాం, దూర ప్రాంతాలు వాళ్ళు ప్రయాణం చేసి లేదు.
మార్కెటింగ్ సౌకర్యం లేదు.
వీటన్నిటి కారణంగా వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడి నుంచి వాళ్ళు కూడా ఇక్కడ జట్టీలు లేకపోవడం, ఈ జట్టీ లేని కారణంగా వీళ్ళందరూ ఏం చేశారంటే గోవాకి గుజరాత్ ప్రాంతాలకి వలసపోవడం అనేది జరిగింది. మన ఇటీవల కాలంలో మనమే రిపోర్టింగ్ చేస్తాం, ఏది గుజరాత్లోని పాకిస్తాన్ వాళ్ళు వీళ్ళు అరెస్ట్ అవ్వడం, శ్రీలంకలో అరెస్ట్ అవ్వడం, వాళ్ళు మళ్ళీ ప్రభుత్వాలు చొరవ తీసుకుని విడిపించడం, ఇవన్నీ కూడా మనకు అనుభవాలు ఉన్నాయి.
అవును
అంటే మన ప్రాంతం ఏ క్షణంలో మనం ఏ ప్రాంతాన్ని మన పరిగణలో తీసుకుని ఆలోచించినా సరే అందరూ కూడా వలసపోతున్న పరిస్థితి ఉంది. దీని మీద ప్రభుత్వాలు తగిన చొరవ కానీ, తగిన చర్యలు కానీ, ఒక విధానపరమైన నిర్ణయం కానీ చేస్తున్న పాపాన ఏ పక్షాలు లేవని మనం చెప్పుకోవచ్చు.
జిల్లాలోని సర్వారాయ టెక్స్టైల్స్తో పాటు Bhimasingi sugars, next jute mills చాలా కూడా లాకౌట్లో పడ్డాయి. జిల్లాలో అసలు పరిశ్రమలు అంటూ లేవు. జిల్లాలో పారిశ్రామిక ప్రగతి సాధించడం ఎలా, ఎంతవరకు సాధ్యం?
మనకి మన vizianagaram జిల్లా నైసర్గికంగా చూసినప్పుడు విశాఖ జిల్లాకి శ్రీకాకుళం జిల్లాకి శివారు ప్రాంతాలతో ఏర్పడింది. ఇదే చివరి జిల్లా ఏర్పడింది కూడా.
అవును,
దీన్ని మనం నైసర్గికంగా చూసినప్పుడు ఇది కొండవారి జిల్లాగా కనిపిస్తుంది. మన ఉపరితలం నుంచి భూమి మీద మనం చూసినట్టయితే కొండవారి ప్రాంతం ఎలా ఉంటుందో మనది అలాగా ఆ కొండవారినే ఉన్నట్టుగానే కనిపిస్తుంది. ఒక్క మీకు తోటపల్లి ఏరియా చూసినప్పుడు మాత్రం మైదాన ప్రాంతం కనిపిస్తుంది, కానీ ఓవరాల్గా చూసినప్పుడు ఆ పిక్చర్ అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి పారిశ్రామికంగా వీళ్ళు గుర్తించారు, అంటే ఒక సర్వే చేశారు, బ్రిటిష్ కాలంలోనే సర్వే చేశారు. చేసినప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న వనరులు ఏంటనేది మనం పరిశీలించినప్పుడు ప్రధానంగా చీపురుపల్లి, మెరకముడిదాం, గరివిడి ఈ ప్రాంతాల్లోని మనకి ఐరన్ ఓర్ ఉంది, అలాగే తెల్ల సున్నం అన్నది అందుబాటులో ఉంది. ఇది ఇక్కడ మన ఈ కొత్త వలస, ఎస్కోట వైపు వెళ్ళినప్పుడు అక్కడ గ్రావెల్ ఉంది, అక్కడ ఇటుకల బట్టీలకు అవసరమైన బంకమన్ను అద్భుతంగా దొరుకుతుంది.
పుష్కలంగా. అవును,
ఇక పార్వతీపురం ఏరియా చూసినట్టయితే అక్కడ అంతా కూడా గ్రానైట్ ఉంది. ఇది మన దగ్గర ఉన్న సహజ వనరులు ఇవే
కురుపాం కాన్స్టిట్యూన్సీ సంబంధించి జీడి పంట ఎక్కువగా ఉంది కాబట్టి జీడి ప్రాసెస్ యూనిట్ కూడా పెట్టాలి.
పెట్టుకోవచ్చు. అంటే మనం ఓవరాల్గా చూసినప్పుడు అంటే పారిశ్రామికంగా ఎక్కువ మందికి ఉపాధి కల్పించేది అయితే ఇవి మన సహజ వనరులు మన దగ్గర ఉన్నవి, అవన్నీ అటవీ ఉత్పత్తులు. ఈ సహజ వనరుల పరిగణలో తీసుకునేటప్పుడు ఒకప్పుడు జూట్ ఇండస్ట్రీ, జూట్ పంట అనేది మనకి ఉత్తరాంధ్రలో ఉండేది.
అవును, ఎక్కువ
దీన్ని మిక్సింగ్ కింద వాడేవారు. అస్సాం నుంచి, బంగ్లాదేశ్ నుంచి మెయిన్ నార్ వచ్చేది, దాంట్లోకి ఇది కలిపి మనకి ఇక్కడ గన్ని బ్యాగు ఉత్పత్తి అనేది జరిగేవి.
జరిగేది.
బ్రిటిష్ కాలంలో ఏర్పడింది. తర్వాత మద్రాస్ ప్రెసిడెన్సీలో కొన్ని పరిశ్రమలు ఏర్పడ్డాయి. తర్వాత మన ప్రజాస్వామ్య వ్యవస్థ వచ్చిన తర్వాత కూడా కొన్ని 2-3 పరిశ్రమలు అయితే ఏర్పడడం జరిగింది. ప్రధానమైన జూటు పరిశ్రమ ఆధారంగానే vizianagaram జిల్లాలోని పారిశ్రామిక రంగ కార్మికులు అనేది రావడం జరిగింది. కానీ అది ఎక్కడో కూడా ఇప్పుడు ఆ మొత్తం పరిశ్రమలన్నీ శాశ్వత మూతకు గురయ్యాయి.
అవును,
అవి మనం ఇవి ఒక నెల్లిమర్ల, ఏఎస్ జూట్ మిల్లు, ఈ రెండు జూట్ మిల్లు అంటే కొత్తగా వచ్చిన చిన్నాపురం దగ్గర ఏర్పెట్టిన ఏఎస్ జూట్ మిల్లు, బ్రిటిష్ కాలంలో ఏర్పాటు చేసిన నెల్లిమర్ల జూట్ మిల్లు, ఈ రెండు తప్ప మిగతా అన్ని జూట్ మిల్లు కూడా శాశ్వత మూతకు గురయ్యాయి.
నెల్లిమర్ల జూట్
ఇప్పుడు అవన్నీ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారానికి తగిన ఏర్పాట్లు అయితే జరగడం అయింది. అందుకని మిషనరీ అన్ని తొలగించారు. కార్మికులు కూడా కొంతమేర సెటిల్మెంట్ చేశారు, ఇంకొంతమేర సెటిల్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఇకపోతే మరొక పరిశ్రమ వ్యవసాయ ఆధారిత పరిశ్రమగా చెప్పుకున్నది ఒకటి మనకి భీమసింగ్ షుగర్ ఫ్యాక్టరీ, రెండు ఎన్సిఎస్ దగ్గర షుగర్ ఫ్యాక్టరీ, అంటే ఇది మన నిజాం షుగర్ ఫ్యాక్టరీ.
నిజాం షుగర్.
ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీ నుంచి రోసయ్య కాలంలో ఎన్సిఎస్ వాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. అది బొబ్బుల రాజు టైంలో ఏర్పాటు చేసిన షుగర్ ఫ్యాక్టరీ.
అవును
ఆ తర్వాత రోసయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్సిఎస్ వాళ్ళు దాన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఆ ఎన్సిఎస్ ఎపిసోడ్ ఏంటో మన అందరికీ తెలుసు. వాళ్ళు అక్కడ రైతులకి డబ్బులు పే చేయకుండా పెండింగ్లో పెట్టి కొన్ని కోట్ల రూపాయలు, అది పెద్ద కోర్టు వివాదాలకు వెళ్ళడం, ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లను అరెస్ట్ చేయడం, ఇదంతా కూడా కొనసాగింది.
అవును, చేయడం జరిగేది. అవును, అసలు ఇంకా పెండింగ్లో ఉంది,
కానీ ఇవాళకి ఆ రైతుల సమస్య అయితే ఇంకా పెండింగ్లో అపరిష్కృతంగానే ఉంది. ఇక భీమసింగ్ షుగర్ ఫ్యాక్టరీకి వస్తే అది లాంగ్ రన్లో నష్టాల్లో కూరుకుపోతే మళ్ళీ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చి దాన్ని మళ్ళీ రెనోవేట్ చేశారు.
తెరిపించారు కూడా అప్పుడు. అవును,
కానీ తర్వాత చంద్రబాబు నాయుడు కాలం మళ్ళీ ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జగన్ వరకు కూడా దానికి ఎటువంటి ఫైనాన్స్ సపోర్ట్ లేని పరిస్థితి ఉంది. ఇప్పుడు అది కూడా శాశ్వత మూతకు గురయ్యి దాని భూములు కూడా అమ్ముతారు, అమ్మకానికి ఒక ప్లానింగ్ జరిగింది అనేది రాష్ట్రంలో ఉన్న సహకార చక్కెర పరిశ్రమలన్నీ కూడా భూములన్నీ కూడా అమ్మకానికి సిద్ధం చేస్తున్నారనే ఆరోపణలు అయితే బలంగా వినిపించే దానికి తగ్గ ప్రాతిపదికలే ఇప్పుడు కూడా మన సూచికలు కనిపిస్తున్నాయి తప్ప దాన్ని అభివృద్ధి చేసి అక్కడ రైతుని, ఇక్కడ చెరుకు పరిశ్రమలు పనిచేస్తున్న కార్మికుల్ని ఇద్దరిని కాపాడే నిర్వహణ కానీ దానికి తగిన ఫైనాన్స్ సపోర్ట్ కానీ ఇస్తున్నట్టు కనిపించట్లేదు. వీటన్నిటి కారణంగానే మన జిల్లాలో పారిశ్రామికంగా ఆధారపడి జీవించే కార్మికుల కన్నా వ్యాపార షాపులు అంటే దుకాణాల్లోని ఇప్పుడు వస్తున్న రిలయన్స్ షాపుల్లో కానీ, తర్వాత సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో పనిచేసే వాళ్ళు బాలాజీ మార్కెట్లో కానీ కూలీల కింద లేదా ఆ షాపుల్లో డైలీ సేల్స్ మ్యాన్ల కింద జాయిన్ అవుతున్న పరిస్థితి ఉంది తప్ప కార్మిక వర్గంగా పనిచేసే పరిస్థితులని రాను రాను తగ్గుముఖం పడుతుంది.
తప్పనిసరి పరిస్థితి చేస్తున్నారు. అవును
ఒక లేటెస్ట్ development ఏమైనా ఉందంటే కింజరాపు ఎర్రన్నాయుడు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక రణస్థలం ప్రాంతానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన ఒక కేంద్రం నుంచి ఒక పాలసీ తీసుకొచ్చాడు. ఆ తీసుకురావడం కారణంగానే ఫార్మా కంపెనీ అనేది ఇక్కడికి ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. ఆ ఫార్మా కంపెనీయే ఇప్పుడు మనకి మేజర్ సోర్స్, ఇండస్ట్రియల్ సోర్స్ ఏదైనా ఉందంటే ఫార్మా కంపెనీ నుంచి వచ్చిన ఆదాయం.
అవును, ఫార్మా కంపెనీ. అవును
అది కూడా మనకి పూసపాటి రేగలో మాత్రమే ఉంది, ఇటు భోగాపురంలో లేదు.
ఉంది.
పూసపాటి రేగ నుంచి రణస్థలం మండలం వరకు మాత్రం ఎక్స్పాన్షన్ అయి ఉన్నాయి తప్ప మన దగ్గరికి వచ్చినప్పటికి మాత్రం కొంచెం తక్కువనే ఉంది.
అవును,
దీని మీద ఖచ్చితంగా ఇండస్ట్రియల్గా ఇప్పుడు భోగాపురం విమానాశ్రయం వస్తే కొంత మార్పు వస్తుందని చెప్పేసి అనేది అధికారులు అంచనాలు వేస్తున్నారు, రాజకీయ నాయకులు కూడా మనకు చెప్తూ ఉన్నారు. అది ఏ తరహా రంగానికి అది ప్రోత్సహిస్తుంది అనేది మనం భవిష్యత్తులో చూడాల్సి ఉంటుందని నేను అనుకుంటున్నాను.
జిల్లాలో నిరుద్యోగ సమస్య అత్యధికంగా ఉంది. ఈ నిరుద్యోగ సమస్యని పరిష్కరించే దిశగా ఏమైనా కొత్త ప్రభుత్వాలు దీన్ని చేస్తాయా లేదంటే?
మనం చెప్పుకోగలిగితే గవర్నమెంట్లు మన vizianagaram జిల్లాని మొట్టమొదటి నుంచి కూడా తగిన ఉపాధి కేంద్రంగా మార్చలేదు. వీళ్ళంతా కూడా ఇక్కడి నుంచి మనుషులు ఇతర ప్రాంతాల్లో పనిచేయడానికి వీలుగానే దీన్ని అట్టిపెట్టి ఉంచడం జరిగింది ఇక్కడ.
అవును
అయితే సంక్షేమ పథకాలు, అలాగే మనకి స్కూల్స్లోని హాస్టల్స్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా విద్యారంగంలో విప్లవాత్మక మార్పు తీసుకురావడం, వాళ్ళున్న కష్టాల్లో నుంచి పిల్లల్ని చదివించాలి, అలాగే అప్పో సొప్పో చేసి చదివించాలనే పేరు మీద అన్ని గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా పిల్లల్ని చదివించడం పట్ల ఆసక్తి చూపించారు.
అవును,
తద్వారా మనకి చాలా ఎక్కువ మంది నిరక్షరాస్యత తగ్గుతూ ఉంది. అంటే మనకి వయోజన విద్యలో చూస్తే అది తక్కువగా కనిపించవచ్చు కానీ లిటరసీ పరంగా, కానీ మామూలు యువజన పరంగా చూసినట్టయితే లిటరసీ రేటు చాలా బాగానే పెరుగుతూ ఉంది.
ప్రతి ఒక్కరు తమ పిల్లల్ని చదివించుకోవాలన్న ఇది వచ్చింది ఇప్పుడు బాగా
తమ పిల్లల్ని ఈవెన్ యాచ గుర్తు చేసిన వాళ్ళు కూడా తమ పిల్లల్ని చదివించుకోవాలి, ఆ స్థితికి వాళ్ళు రావడం అనేది ఒక గుణాత్మకమైన మార్పే.
చదివించుకోవాలి. అవును అవును
అయితే ఈ చదువుకున్న పిల్లలకి మరి ఏంటి ఉపాధి? vizianagaram జిల్లాలోని ఏ ఉపాధి కేంద్రాలు అంటే కొన్ని వందల మందికి ఉపాధి కల్పించే క్షేత్రాలు లేవు. కేవలం వ్యాపారాల మీద ఆధారపడి బతకాలి, లేదనుకుంటూ ఉండాలి. ఇక్కడ విద్యా సదుపాయాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇటీవల కాలంలో మాత్రమే మనకి మెడికల్ కాలేజీ అందుబాటులోకి వచ్చింది.
అవును
జేఎన్టీయూ లాంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ బీటెక్లకు సంబంధించిన మనకు రావడం జరిగింది తప్ప అంతకు పూర్వం అవి కూడా లేవు మనకి.
అవును
మనకు ఏకైకంగా ఉన్నది మనకు సమీప కాలం వరకు కూడా ఒక ఎంఆర్ కాలేజీ అనేది ప్రధానంగా మనకి విద్యా అవకాశాలు కల్పించేది ఉండేది.
ప్రధానంగా ఉండేది అంతే అంతే అంతే. అవును.
ఆ తర్వాత కాలంలో ఇప్పుడిప్పుడు ప్రైవేటు విద్యా రంగాన్ని ప్రోత్సహించడం ద్వారా మరికొంత విద్యా వసతులు అనేవి మనకు అందుబాటులోకి రావడం జరిగింది.
గ్రామీణ ప్రాంతాల్లో సైతం కళాశాలలు.
గ్రామీణ కళాశాలలు రావడం, కాన్వెంట్లు రావడం, ఈ విస్తృతి పెరగడంతో అందరికీ చదువుకోవాలన్న తపన, గవర్నమెంట్లు కూడా ఎంతో కొంత చేయూత ఇవ్వడంతో పిల్లల్ని చదివించుకోవడానికి ఒక వెసులుబాటు అయితే కలిగింది.
అవును అవును అవును
వీళ్ళకి మరి ఏం చేయాలి ప్రభుత్వం? ఇప్పుడు అందరూ చదువుకుంటారు, చదువుకున్న వాళ్ళకి ఉపాధి ఉండాలి కదా. మరి ఉపాధికి ఏం చేయాలని చూసినప్పుడు విశాఖ నగరం వైపు కేంద్రీకరిస్తున్నారు తప్ప vizianagaram వైపు మనకి 3 పారిశ్రామిక వాళ్ళు ఉన్నాయి ఇప్పటికే నియమించి.
తప్పకుండా ఉండాలి. అవును
ఒకటి vizianagaram ఒక పారిశ్రామిక వాడ ఉంది, కొత్త వలస ఒక పారిశ్రామిక వాడ ఉంది, బొబ్బిలిలో ఒక పారిశ్రామిక వాడ ఉంది.
ఉంది.
ఇన్ని పారిశ్రామిక వాడలు ఉన్న చోట అక్కడికి ఎందుకు పరిశ్రమలు రావడం లేదు, వీళ్ళకి ఏంటి సమస్య ఉంది అనే దాని మీద ఇప్పటికీ సీరియస్ డిస్కస్ చేయలేదు. పారిశ్రామిక వాడల పేరు మీద రైతుల నుంచి భూమి సమీకరించి దాన్ని ఏపీఐఐసీ పరిధిలో ఉంచారు తప్ప అక్కడ పరిశ్రమలు ఎందుకు నెలకొల్పట్లేదు, రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కూడా పరిశ్రమలు ఎందుకు నెలకొల్పలేకపోతున్నారు, వాళ్ళు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అక్కడ ఏంటి వాళ్ళ వనరులు అందుబాటులో లేవని పెట్టట్లేదా అనే సమీక్ష ఈ రోజు వరకు కొనసాగడం లేదు.
అవును. 4 దశాబ్దాలు ఎన్టీ రామారావు గారు ప్రారంభించారు బొబ్బిలిలో గ్రోత్ సెంటర్.
బొబ్బిలిలో సమ్మంగి వెంకట చిన్నప్పటి ప్రభుత్వ విప్పుగా ఉన్నాడు అప్పుడు ఆ ల్యాండ్ ఎక్వైర్ చేసినప్పుడు.
అవును అవును.
కానీ ఆ తర్వాత కూడా దాని మీద ఎవరు సీరియస్గా కన్సర్న్ పెట్టిన పాపను పోలేదు. వాటి కారణంగా ఇక్కడ చదువుకున్న పిల్లలు కూడా మన వైజాగ్ హోటల్లోని, రైల్వే స్టేషన్ హోటల్లోని, తెలంగాణ హైదరాబాద్ హోటల్లోని పనిచేస్తూ ఆ ఫర్దర్ స్టడీస్ని కొనసాగిస్తున్న దుస్థితి మనకు కనిపిస్తుంది.
తెలంగాణకు వెళ్ళిపోతున్నారు ఎక్కువ మంది కూడా. అంతే. అవును
మీరు చూసినట్టయితే నాగావళి ఎక్స్ప్రెస్ మనం చూసినట్టయితే ఒడిస్సాతో పాటు మన పార్వతీపురంలో ఉన్న కుర్రోళ్ళందరూ కూడా నాగావళి ఎక్స్ప్రెస్లో హైదరాబాద్లో కూలి పనికి వెళ్తున్న దృశ్యం జనరల్ బోగీల్లో మనం చూస్తే మనకు అర్థమవుతుంది.
అవును.
అంటే అంతటి దయనీయ పరిస్థితి అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. దీని నుంచి ఓవర్కమ్ అవడానికి ఖచ్చితంగా మనకి ఈసారి అయినా సరే ఇరు పార్టీలు కూడా సీరియస్గా దృష్టి కేంద్రీకరించి ఇంతకాలం పాటు తమ రాజకీయ ప్రాబల్యాన్ని నిలబెట్టుకోవడానికి పునాదులుగా ఉన్న వాళ్ళ పట్ల ఏమాత్రం కన్సర్న్ ఉన్నా సరే ఒక పారిశ్రామికంగా ఈ ప్రాంత వికాసానికి కానీ విద్యా వికాసానికి కానీ తోడ్పడకపోతే అది మన ప్రాంతం చేసుకున్న దౌర్భాగ్యం కింద భావించాల్సి ఉంటుంది.
చాలా సంతోషం అండి, మంచి విశ్లేషణ ఇచ్చారు. నమస్కారం. మరో విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.